హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో వెజిటేబుల్ పలావ్ విధంగా చేసుకోవాలో చూద్దామండి. క్యారెట్, బీన్స్, ఆలు, అలాగే బఠానీ నైటే నానబెట్టేశానండి. బీట్రూట్ చిన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. మిక్సీ జార్లోకి కొబ్బరి, చెక్క, లవంగము, యాలకులు, అలాగే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఇప్పుడు చెప్పాను కదా, కొబ్బరి, పచ్చిమిర్చి, చెక్క, లవంగము అవన్నీ కూడా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నానండి. వేసి గ్రైండ్ చేసిన తర్వాత మరి కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఆనియన్స్, అలాగే టమోటో, కొద్దిగా సాల్ట్ అన్నీ కూడా వేసి కొంచెము గరకగా అన్నా వేసుకోవచ్చు, లేదు అన్నా మెత్తగా కూడా వేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు లేదు పలావ్ ఆకు ఏదన్నా అనుకోవచ్చు. అది వేసిన తర్వాత మనం ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం పలావ్ ఆకు వేస్తున్నాము. వేసిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు చిన్నగా తరుక్కున్నానండి. ఆల్రెడీ అక్కడ వేసాను కదా మిక్సీలో, కాబట్టి ఇందులో జస్ట్ హాఫ్ వేస్తున్నాను అంతే. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అలాగే కొద్దిగా టమోటా కూడా, ఆల్రెడీ అందులో ఒక టమోటా వేసాను, ఇందులో కూడా ఒకటి టమోటా వేసి కొంచెం బాగా వేగిన తర్వాత నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి కొద్దిసేపు ఆయిల్లో వేగనివ్వాలండి. బఠానీ, పచ్చి బఠానీ ఉన్నా పర్లేదు, లేదు అంటే మనం నైట్ నానబెట్టుకున్నా కూడా బఠానీ సరిపోతుంది. అన్నీ బీట్రూట్, క్యారెట్ అన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు ఆయిల్లో వేగనివ్వాలి. ఆయిల్లో వేగిన తర్వాత నేను మిక్సీ పెట్టుకున్నాను కదా, ఆ మిక్సీ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసేయాలన్నమాట. వేసేసి కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత రైస్ నేను 1.5 గ్లాస్ తీసుకున్నానండి. 1.5 గ్లాస్కి సేమ్ 1 to double అనమాట. ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకునేసి మనము లాస్ట్లో ఒకసారి వాటర్ మీ ఉప్పు సరిపోయిందా లేదా చూసుకున్న తర్వాత మనము లాస్ట్లో ఒకవేళ నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేను నిమ్మరసం ఏమి వేయట్లేదు. మనం కుక్కర్కి పెట్టేసిన తర్వాత ఒక 2 విజిల్ వస్తే సరిపోతుంది. తీసిన కుక్కర్ వచ్చిన తర్వాత, విజిల్ వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే వెజిటేబుల్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మనం పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you so much for watching.